రిజర్వేషన్ల వల్ల మనం ఏం సాధిస్తాం? సో మనం ఆ విషయాన్ని గమనిస్తే భారతదేశ సమాజం అనేది అది కులాల సమాహారం, కులాల పునాదుల మీద నిర్మించబడ్డది. చాతుర్వర్ణ వ్యవస్థ ఈ ఈ దేశంలో వేల సంవత్సరాలుగా వేళ్ళూనుకున్నటువంటి వ్యవస్థ. ఈవెన్ భగవద్గీతలో కూడా ఏమంటాడు కృష్ణుడు? చాతుర్వర్ణం మయ సృశం గుణకర్మ విభాగశ అంటాడు. అంటే గుణాన్ని బట్టి కర్మను బట్టి నేను చాతుర్వర్ణాలను నేనే సృష్టించిన అని చెప్తాడు భగవద్గీతలో కృష్ణుడు. ఋగ్వేదంలో ఏం చెప్తారు? పురుష సూక్తంలో బ్రాహ్మణుడు బ్రహ్మ యొక్క తల నుంచి పుట్టి శిరస్సు నుంచి పుట్టాడు. అదేవిధంగా క్షత్రియులు వచ్చేసి బాహువుల నుంచి పుట్టారు, వైశ్యులు వచ్చి ఊరువుల నుంచి పుట్టారు, శూద్రులు వచ్చి పాదాల నుంచి పుట్టారు. మరి పంచములకు అందులో స్థానం లేదు. సో ఇవాళ మనం ఏదైతే గొప్ప సాంప్రదాయం అని చెప్పుకుంటున్నామో ఈ సాంప్రదాయంలో ఉన్న పుస్తకాలు సమాజంలో ఉన్నటువంటి మనుషుల్ని విభజించి వాళ్లకు వివక్షత అనేది అంటగట్టడం జరిగింది. కాబట్టి భారతీయ సమాజం మొదటి నుంచి కూడా వివక్షతతో కూడుకున్న సమాజం. ఇక్కడ పంచములు అంటే మీకు తెలుసు ఇప్పుడున్నటువంటి ఎస్సీస్, శూద్రులు అంటే ఎవరు? All BCs. So శూద్రులకు కూడా వ్యవస్థలో ఎలాంటి హక్కులు లేవు, వాళ్ళకు ఆస్తి హక్కు ఉండడానికి వీల్లేదు. అదేవిధంగా వాళ్లకు రాజ్యాధికారంలో హక్కు లేదు. సో ఈ విధంగా అనేకమైనటువంటి ఆంక్షలు పెట్టి ఈ జాతుల్ని కొన్ని వేల సంవత్సరాలుగా అనగదొక్కింది. మరి ఈ అసమాన సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు సమానత్వం సంపాదించాలంటే మరి వాళ్ళకు కొన్ని ప్రత్యేకమైనటువంటి రక్షణలు అవసరం అనే ఉద్దేశంతో ఈ రాజ్యాంగంలో ఈ రిజర్వేషన్స్ అనేది కల్పించింది. అంటే మేజర్గా ఏంటి, ఈ అసమాన సమాజంలో సమానత్వ సాధన అనేది రిజర్వేషన్ల ముఖ్యమైన ఉద్దేశం. ఈ సమానత్వము సాధించాలంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి రక్షణలు ఉండాలని చెప్పేసి ఆర్టికల్ ఫిఫ్టీన్ ఫోర్ కానీ, సిక్స్టీన్ ఫోర్ కానీ, ఆర్టికల్ త్రీ థర్టీ కానీ, త్రీ థర్టీ టూ కానీ, త్రీ థర్టీ ఫైవ్ కానీ రాజ్యాంగంలో ఇవన్నీ కూడా పొందుపరచడం జరిగింది. సో ఇవి మీకు జనరల్ నాలెడ్జ్ కూడా పనికొస్తాయి, రేపు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా పనికొస్తాయి నేను చెప్పే ఆర్టికల్స్ గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఈ రిజర్వేషన్స్ ద్వారా మనం ఏం సాధించాలనుకుంటున్నాం? మొదటిది సమానత్వం, రెండోది ప్రాతినిధ్యం. పరిపాలనలో వాళ్ళ జనాభా దామాషా ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ ప్రాతినిధ్యం వాళ్ళకు ఉండాల్సిందే. కాబట్టి ఈ రిజర్వేషన్స్ వాళ్ళ ప్రాతినిధ్యం కొరకు అవసరం. ఒక డెమోక్రసీని పరిరక్షించడానికి కూడా, వాళ్ళ డెమోక్రసీ ప్రజాస్వామ్య హక్కు, రాజ్య రాజ్యాంగ హక్కు అని చెప్తున్నాం. ప్రజాస్వామ్య హక్కు ఎందుకంటున్నాం? ప్రజాస్వామ్యం పరిడల్లినంతే.